గెలిచిన తర్వాత చేసి చూపిస్తాను. మొట్టమొదటి గ్యారంటీ నీటి సమస్యల్ని అరికడతాను. ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఉంటే వచ్చేటట్లు ప్రతి ఇంటికి కుళాయి పెట్టిస్తాను. ఇది నా మొదటి గ్యారంటీ. ఆవులకు, మేకలకు, గేదెలకు ఎటువంటి అనారోగ్య అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ని పెట్టి మీ పశువుల కోసం నేను ఆయన్ని పెట్టి దగ్గరుండి మీ పశువుల ఆరోగ్యాన్ని నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఇరవై నాలుగు bar seven twenty four hours చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తాను. అదేవిధంగా రోడ్లు సరిగా లేని ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపిస్తాను. కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడప గడపకు చేరేటటువంటిగా నేను దగ్గరుండి చూసుకుంటాను. అదేవిధంగా ప్రతి రైతు నిత్యావసరాలకి పొలం దున్నుకోవడానికి అవసరమయ్యే ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకి అండగా నిలబడతాను. అదేవిధంగా ప్రతి రైతుకి తన పొలంలో బోర్ వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్స్ అవకాశాన్ని నేను కల్పిస్తాను తప్పకుండా. మన పెద్ద చెరువును బాగు చేసుకుని మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి వృద్ధులు, పిల్లలు, యువతులు అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదంగా తయారు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా ఈ పలమనేరు ప్రజలందరి ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన రైతన్నలకి అండగా పంటలకు నీటిని అందించేందుకు మన కౌండిన్య నదిలో కూల్చివేసిన ఆనకట్టలో ఆనకట్టలను అన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌండిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తూ ఉన్నాను. యువతని దారిలో పెట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరుండే ఐడియాస్ అన్ని తీసుకొని ఒక సాఫ్ట్వేర్ హబ్, ఒక స్టార్టప్ హబ్ లాగా పెట్టి వాళ్ళు ఏదైనా బిజినెస్లు చేయాలని అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్కి తీసుకెళ్తాం. నియోజకవర్గానికి ఒక IT కంపెనీని తీసుకొని వచ్చి IT కంపెనీలను తీసుకొచ్చి తప్పకుండా యువతకు ఉద్యోగ అవకాశాలను ఇప్పిస్తాము. ఇవన్నీ సాధ్యకరమైనవి, ఇవన్నీ సాధ్యకరమైనవే. దీంట్లో ఎటువంటివిను సాధ్యకరం లేకుండా ఉండేటివి ఏమీ కాదు. వీటిని చెప్తే వీటిని చెప్తే ఒక మంత్రి నవ్వుకున్నాడు మొన్నే. వీటిని అవహేళన చేస్తా సభల్లో డిస్కషన్లు జరిగినాయి. తప్పకుండా నవ్వుకున్న ప్రతి ఒక్కరికి సమాధానంగా ఒక యాభై రోజులు వెయిట్ చేస్తే వీటినన్నింటినీ చేసి చూపిస్తాము. మూడు వేల ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాలు గెలిచిన వెంటనే యువతకిచ్చి ఈ మూడు వేల ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వీళ్ళందరినీ చేతిలో పట్టుకొని ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి పనిని చేపిస్తాం. రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరుకి జగనన్న పంపించినాడు. ఇక్కడున్న ఎమ్మెల్యే చేసినారంట. ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏం జరిగిందో తెలియదు, కానీ తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంకా జరగబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరుకు వస్తే ప్రతిదీని డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. అది పింఛన్లకి ఎంత, దేని దేనికి ఎంతెంత పోతా ఉంది, రిమైనింగ్ ఎంత దుడ్డు వస్తూ ఉంది. పెద్ద చెరువు నీళ్ళన్నీ తోడినారు, చెరువు ఉద్యానవనం చేస్తామన్నారు. ఈ రోజు ఎక్కడ ఉద్యానవనం? ప్రెస్ అందరూ క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి ఆసన్నమైనది. కాబట్టి క్లుప్తంగా నా బాధని మీ ముందర చెప్తున్నాను. ఈరోజు ఇవన్నీ సాధ్యకరమైనవి, సాధ్యం కానిది ఏది లేదు. ఏది సాధ్యం కాదో చెప్పండి. ఇవన్నీ తప్పకుండా కావలసినటువంటివి, ఇవన్నీ తప్పకుండా గవర్నమెంట్ చేయాల్సినటువంటివి. గత పది సంవత్సరాల నుండి ఎవరు ఏమీ చేయకుండా వదిలిపెట్టేసి ప్రజల్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఓట్లకి ఏదో నోటిచ్చో ముందిచ్చో ఏదో ఒకటిచ్చి కొనేద్దామని చెప్పి సంసిద్ధమైపోతే తప్పకుండా అది కుదరని పరిస్థితి. ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎంపీ, ఒక్కొక్కరు కొన్ని ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రెస్ ముందర ఎంతవరకు ధనికులైనారు, ఎంతవరకు గొప్ప స్థానాలకు పోయినారు, ఎంతవరకు దోచుకున్నారు, ఏమీ అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, ఉన్న అభివృద్ధిని ఎంతవరకు నాశనం అవుతా ఉంటే కూడా కళ్ళు కనపడినట్లుగా ఎంతమంది ఉండారు అనేది మీకందరికీ తెలుస్తూ ఉంది. పలమనేరులో తప్పకుండా అభివృద్ధి అనే పదం పైన ఈరోజు అందరూ వింటూ ఉంటారు. ప్రెస్లో అభివృద్ధి అనేది ఇంతవరకు వినపల్లా. టీడీపీ వర్గం వైఎస్ఆర్సీపీని తిట్టిండేటివి, వైఎస్ఆర్సీపీ వర్గం టీడీపీని తిట్టిండేది, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో కండువాలు కప్పుకుండేది, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో కండువాలను కప్పుకుండేది. ఇవి తప్పితే అభివృద్ధి గురించి ఎక్కడైనా మీరు వీడియోలు చూపించినారా? అభివృద్ధి గురించి ఒక మంత్రి మాట్లాడిండేది ఎక్కడైనా వీడియోలు ఉన్నాయా? అభివృద్ధి గురించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడే వీడియోలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ రోజు మొట్టమొదటిసారిగా అభివృద్ధి గురించి చర్చ మొదలైంది ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో. మన డీసీసీ గారు ఇంత దూరం రావడం చాలా సంతోషం. ఆయన చేతుల మీదుగా ఇదంతా ఓపెన్ చేసినాము. తప్పకుండా ఇది ధైర్యంగా చెప్తున్నాను, ఇవన్నీ నెరవేర్చి తీరుతాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సీట్ ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం అనేది మీ అందరికీ నేను మనవి చేసుకుంటా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా జీవితంలో ఇంతవరకు షేర్ చేయండి నేను అడగల, ఫస్ట్ టైం చెప్తున్నాను, పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో చూసే పది మంది పది మందికి చెప్పి ఓట్లేపియండి. ఇవన్నీ నెరవేర్చుకుంటాం. నా జీవితంలో మొట్టమొదటిసారి అడుగుతా ఉన్నాను, నా గురించి ఓట్లేయద్దండి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి, మీ ఊర్లో నీళ్లు రావడం గురించి, మీ ఊర్లో పశువులు గేద గేదెలు అన్నీ కరెక్ట్గా ఉండి వ్యవసాయం అంతా డెవలప్మెంట్ అయ్యి డ్రైనేజీ కరెక్ట్గా ఉండి ఇప్పుడు నేనేమేమైతే చెప్పినానో ఇవన్నీ నెరవేర్తించి ఇవన్నీ గొప్పగా జరగాలంటే ఈ అభివృద్ధికి ఓటేయండి నేను అడుగుతూ ఉన్నాను. తప్పకుండా ఇవన్నీ నెరవేర్తించి మీ ముందరకు మళ్ళా వస్తానని చెప్పి, గెలుపు గెలుపు ఓట్లు దండుకొని గెలవడం కాదు, ఓట్లు దండుకొని ఓట్లు మన్ననలతో పొంది గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి చేస్తే అది నిజమైన గెలుపు నా దృష్టిలో. ఈరోజు మనం గెలుస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. గెలిచిన తక్షణే సంబరాలు చేసుకునేది ఆఫ్ చేసి పని మొదలు పెడదామని చెప్పని మేమందరం నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు గెలిచిన తక్షణమే ఆ ఒక గంట సేపు మాత్రం సంబరాలు ఉంటాయి. నెక్స్ట్ గంట నుండి మూడు వేల మందికి ఉద్యోగాలు ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నాం. ఒక గంటే సంబరాలు, నెక్స్ట్ గంట నుండి పని మీద మేము ఏకాగ్రత చూపిస్తాము. ఏ పార్టీని దూషించుకుంటా ఈ పార్టీ ఆ పార్టీని పీకులాట్లాడుకుంటా ఉంటే మీకు పని పాట లేనట్లుగా మిమ్మల్ని పిలిపించి మీ టైం వేస్ట్ చేసేది మా జీవితంలో పెట్టుకోం. ఇంకో పార్టీని దూషించాకి ఈ ప్రెస్ మీట్లు పిలిపిం. ఒక అభివృద్ధి గురించి, ఒక కష్టం గురించి, ఒక బాధ గురించి, ఒక హాస్పిటల్ ఓపెన్ గురించి, లేదా ఏదో ఒక గొప్ప కార్యాల గురించే మీ ప్రెస్ మీట్ని పిలిపించుకుంటాం. వాళ్ళని వీళ్ళని తిట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఇట్లా దీనికి మేము ప్రెస్ని పిలిపిమో. ఈరోజు ప్రెస్ సోదరులందరూ మేలుకున్నారు. తప్పకుండా ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే సంతోషపడతా ఉంటారు. మీ అందరికీ పాదాభివందనం. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి తల్లికి నా పాదాభివందనం తల్లి, ప్రతి యువతకి నా పాదాభివందనం, చదువుకునే బిడ్డలకి, చదువుకున్న వాళ్ళకి డిగ్రీ.